Welcome to MeeTV. నేను మీ మౌనిక. జడ్చర్ల పట్టణంలోని జీవి మాల్ను ఆదివారం నాడు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటి అనసూయ భరద్వాజ్ హాజరయ్యారు. మరియు స్థానిక శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి, మున్సిపాలిటీ చైర్పర్సన్ కోనేటి పుష్పలత, మున్సిపాలిటీ కౌన్సిలర్లు మరియు ఇతర స్థానిక ప్రముఖులు మరియు జీవి మాల్ యాజమాన్యం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాంప్రదాయబద్ధంగా ఘనంగా రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి మాల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అనసూయ మాట్లాడుతూ జడ్చర్ల వంటి పట్టణంలో ఇంత పెద్ద మాల్ ప్రారంభం కావడం ఇక్కడి ప్రజలకు గొప్ప అవకాశం. హైదరాబాద్ కు వెళ్లాల్సిన అవసరం లేకుండానే అన్ని రకాల ఫ్యాషన్స్ వస్తువులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి అన్నారు. నేను ఈ ప్రారంభోత్సవానికి రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాను అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాల్ యాజమాన్యం ప్రకటించిన ప్రత్యేక ప్రారంభోత్సవ ఆఫర్లు, డిస్కౌంట్లు మరియు అందుబాటులో ఉన్న ఫ్యాషన్ వస్తువుల గురించి వివరించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై ట్వీట్ చేసిన కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దయ, ప్రేమ, జాలి కలిగిన వ్యక్తి అన్నారు. ఒక మంచి ప్రపంచాన్ని చూడాలనుకున్న నిరంతరం శ్రమించే వ్యక్తి. ఎదుటి వారి ఎన్ని మాటలు అంటున్నా తిరిగి ఒక్క మాట కూడా అనకుండా తన పనేంటో తను చూసుకుంటూ ముందుకు వెళ్లే నైజం ఉన్న వ్యక్తి అన్నారు. తనకు సహచరుడిగా ఉండడం నాకు ఎంతో గర్వంగా ఉందన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. Telangana battalion troop number one twenty seven government high school కల్వకుర్తిలో డెబ్బై ఏడవ ఎన్సీసీని పురస్కరించుకొని కల్వకుర్తి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో చెట్లని నాటారు. కల్వకుర్తిలో ఇంత మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసిన కల్వకుర్తి ప్రజల తరపు నుంచి ఎన్సీసీ ఆఫీసర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆమన్గల్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాంతంలోని రహదారి భద్రత మౌలిక సదుపాయాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. గుర్తు తెలియని లేదా అసంపూర్తిగా ఉన్నట్లు కనిపించే కాంక్రీట్ రోడ్డు డివైడర్ ను టవేరా కారు ఢీకొట్టింది. డివైడర్ ను వెంటనే గుర్తించి ప్రజలు భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని బాధ్యులైన అధికారులకు ఇది ప్రత్యక్ష విజ్ఞప్తి అని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాదాలను అరికట్టడానికి మరియు భద్రత నిబంధనలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం కొత్త రోడ్లు భద్రత కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. కల్వకుర్తి పట్టణంలో సత్యసాయి మందిరంలో ఆదివారం భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా శత జయంతి వేడుకలను వైభవంగా నిర్వహించారు. భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. విద్యార్థులు సాయిబాబా వేషధారణలో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. Thanks for watching.